Yeah.
Good evening everyone. Media ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నేను మేర్వాన్, జనరల్ మేనేజర్.
12 అండి ఇది. సో ఆఫ్టర్ 6 ఇయర్స్ తర్వాత 2018లో సీజన్ 6 జరిగింది వైజాగ్లో. సో 2018 తర్వాత ఇప్పుడు సీజన్ 12లో వైజాగ్ మళ్ళీ బ్యాక్ వచ్చాం. సో మీ వైజాగ్ రావడానికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలానే IT minister Lokesh గారు, అలానే మా ఓనర్స్, తెలుగు టైటన్స్ ఓనర్స్ అయినటువంటి శ్రీనివాస్ శ్రీరామనేని, గౌతమ్ రెడ్డి నేదురుమల్లి అండ్ మహేష్ కొల్లి గారు చాలా కృషి చేశారు వైజాగ్ తీసుకురావడానికి. సో ఇప్పుడు వైజాగ్లో ఈ 29 ఆగస్ట్ 29 నుంచి సెప్టెంబర్ 11th వరకు ఇక్కడ మ్యాచెస్ ఉన్నాయండి. అన్ని 12 టీమ్స్ ఏవైతే పార్టిసిపేట్ చేస్తున్నాయో సీజన్ 12లో ప్రతి టీము వైజాగ్ వచ్చింది. సో ప్రతి టీం కూడా ప్రతి టీమ్స్తో ఆడాల్సి ఉంటుంది అనమాట. సో ఈ సీజన్ని రెండు గ్రూపులుగా డివైడ్ చేశారు, పూల్ ఏ, పూల్ బి. అంటే లాస్ట్ ఇయర్ పర్ఫార్మెన్స్ని బట్టి ఆల్ the అంటే 1, 3, 5, 7, 9, 11 ఇది ఆడ్ నెంబర్స్ అన్ని పూల్ బి, 2, 4 అలా ఈవెన్ నెంబర్స్ ఉన్నవన్నీ కూడా పూల్ ఏలో డ్రాగా తీశారనమాట. సో ఇప్పుడు మన పూల్లో ఉన్న టీమ్స్తో మనం 2 2 టైమ్స్ ఆడతాం, ఆపోజిట్ పూల్లో ఉన్న టీంతో ఒక్కసారి ఆడతాం, అలానే ఆపోజిట్లో ఉన్న రెండు టీములతో రెండు సార్లు ఆడతాం. అంటే మనం 7 టీములతో రెండే సార్లు ఆడతాం, అంటే 14 మ్యాచ్లు అవుతాయి. అలానే 4 టీమ్స్తో ఒక్కొక్క మ్యాచ్ ఆడతాం. సో టోటల్ ఆఫ్ 18 మ్యాచెస్ ప్రతి టీము ఆడుతుంది. అది అయిపోయిన తర్వాత then play ఆఫ్స్లో మొత్తం 8 టీమ్స్ ఉంటాయి. ఇంతకు ముందు అంతా ఫార్మెట్లో 6 ఉండేవి, ఇప్పుడు 8 టీమ్స్ ఉంటాయి అన్నమాట. సో ఈ 8 టీమ్స్ ఉన్నదాన్ని అగైన్ 7, 8 వాళ్ళు ఆడిన తర్వాత అందులో గెలిచిన వాళ్ళు, అలానే 5 అండ్ 6లో ఆడిన గెలిచిన వాళ్ళు, సో అలా తీసుకొచ్చి 6 టీములు పెట్టి అగైన్ ప్లే ఆఫ్స్ ఆడతారు. దాని తర్వాత సెమీఫైనల్స్ మీకు జస్ట్ లైక్ ఐపీఎల్ ఫార్మాట్ మీకు తెలుసు కనుక అదే ఫార్మాట్ ఫాలో అవుతాం.
आपको यकीन और विश्वास और भरोसे के साथ कहता हूँ कि हम बहुत अच्छी परफॉर्मेंस देने जा रहे हैं और यहाँ जितने भी हमारे ऑडियंस आएंगे उनका हम पहली बार ऐसा महसूस कर रहे हैं कि तेलुगु टाइटन पूरा मनोरंजन भी कराएगी और उनको बिल्कुल मायूस नहीं होने देगी।